రాష్ట్రంలో కళాకారులు పడుతున్న సమస్యలను గమనించి దుర్భర జీవితం గడుపుతున్నటువంటి కళాకారులను ఆదుకోవాలని IPTA జాతీయ కార్యదర్శి గని పేర్కొన్నారు. కొత్తపేటలోని మల్లైలింగం భవన్లో జరిగిన ప్రజా నాట్య మండలి సమావేశంలో గని ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వం కళాకారులకు గుర్తింపు కార్డులు, పెన్షన్లు ఇవ్వక కళాకారులను ఇబ్బంది పెట్టిందని, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతున్నా ఇంతవరకు కళాకారులకు గుర్తింపు కార్డులు ఇవ్వలేదని మండిపడ్డారు. కొత్తగా పెన్షన్లు ఇవ్వలేదని, వెంటనే కళాకారుల సమస్యలను పరిష్కరించాలని గని తెలిపారు.
ఇవాళ దేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సమస్యలు, అలాగే ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని దృష్టిలో ఉంచుకొని కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, ప్రజా చైతన్యం కోసం అనే ఆశయంతో పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కళాకారులకు, ముఖ్యంగా గాయకులకు 3 రోజుల పాటు మన గుంటూరు నగరంలో రాష్ట్ర స్థాయి పాటల శిక్షణా తరగతులు, కళాకారులకు శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 23, 24, 25 తేదీల్లో
ప్రజానాట్య మండలి రాష్ట్ర పాటల శిబిరం గుంటూరులో ఈ నెల 23వ తేదీ నుండి 26వ తేదీ వరకు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యలపై, ఇవాళ మతోన్మాదంపై లేదా యుద్ధ శిబిరం, శాంతి సమరంలో మధ్యలో ఉన్నటువంటి మనం ఏ శిబిరం నీది అని ప్రజల్ని ప్రశ్నిస్తూ, ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ అనేక గీతాలు మా ప్రజానాట్య మండలి అరసం రచయితలు రాసిచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాటిని ట్యూన్ చేసి రేపు 23వ తేదీ నుండి